విశాఖపట్నం ఉలికిపడింది. విశాఖ రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న రైళ్లలో మంటలు ఎగిసిపడి కలకలం రేగింది. కోర్బా నుంచి విశాఖకు వచ్చిన ఎక్స్ప్రెస్ రైళ్లలో అగ్నికీలలు ఎగిసిపడడంతో స్టేషన్ మొత్తం దట్టంగా పొగ ఆవహించింది. B six, B seven, M వన్తో పాటు మరో భోగి పూర్తిగా దగ్ధమయ్యాయి. అప్పటి ప్రయాణికులు దిగిపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ప్రయాణికులకు ఏం కాలేదు, ప్రాణ నష్టం కూడా తప్పింది. చాలాసేపు అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నించి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఏసీ భోగిలో మంటలు రావడం వెనుక కారణాలను అన్వేషిస్తున్నారు అధికారులు. కోర్బా నుంచి వచ్చిన ఈ ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం తర్వాత తిరుమల ఎక్స్ప్రెస్ గా వెళ్లనుంది. ఇందుకోసం నాలుగో ప్లాట్ఫామ్ పై రైలు ఆగిన సమయంలో మంటలు వచ్చాయి. ఆ సమయంలో విశాఖ రైల్వే స్టేషన్లోని ఎనిమిది ప్లాట్ఫామ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. మంటలను గమనించి వెంటనే ప్రయాణికులు బయటకు పరుగులు తీశారు. రైల్వే సిబ్బంది, ఆర్పీఎఫ్ పోలీసులు సమయస్ఫూర్తితో వ్యవహరించి ఇతర ప్రయాణికులను కూడా స్టేషన్ నుంచి బయటకు పంపేశారు. దాదాపు రెండు గంటలు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు ఫైర్ సిబ్బంది. అప్పటికే B six, B seven, M one భోగిలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనతో విశాఖ రైల్వే స్టేషన్కు రావాల్సిన పలు రైళ్లను సమీప స్టేషన్లోనే ఆపివేశారు. దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన రైళ్లను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. విశాఖ కీలక జంక్షన్ కావడంతో నిత్యం వందలాది రైళ్లు ఇక్కడి నుంచే ప్రయాణిస్తాయి. అందుకే station twenty four into seven కిటకిటలాడుతూ ఉంటుంది. అందుకే ఆగిన రైళ్లలో మంటలు రావడం కలకలం రేపింది.
ప్రస్తుతం పూర్తిగా దగ్ధమైన భోగిలను రైలు నుంచి విడదీసి ప్లాట్ఫామ్ నాలుగు నుంచి తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాలిపోయిన భోగిల స్థానంలో కొత్త భోగిలను జత చేసే పనిలో రైల్వే అధికారులు ఉన్నారు. ఈ ప్రమాదం వల్ల ఇదే ఎక్స్ప్రెస్ లోని మిగతా భోగిలకు ఏదైనా సంబంధం ఉందా, ఇబ్బంది ఉందా అనే దానిపై నిపుణులు తనిఖీలు చేస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, విశాఖ రైల్వే స్టేషన్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ లో మంటలు ఎగిసిపడ్డాయి, కానీ ప్రాణ నష్టం మాత్రం జరగలేదని తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఎస్ వాసు, చెప్పండి.
పూర్తి స్థాయిలో మంటలు అదుపులోకి వచ్చాయని చెప్పొచ్చు. ఇప్పుడే అధికారులు కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఉదయం పది గంటల నుంచి ప్రమాదం జరిగింది. అంటే ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగినట్టుగా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఎందుకంటే దాదాపు నాలుగు బోగీల్లో మంటలు ఒకేసారి ఏర్పడటం పట్ల ఈ షార్ట్ సర్క్యూట్ ఒకదాని ఒకటి అంటుకోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందిగా కూడా భావిస్తున్నారు. అయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రాథమికంగా ఆ విచారణ అయితే చేపట్టామని అధికారులు ప్రకటించారు. అయితే తిరుపతి వెళ్లాల్సినటువంటి ఈ బోగీలు మొత్తం కూడా ఈ విధంగా దగ్ధం కావడంతో ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ప్రస్తుతానికైతే యుద్ధ ప్రాతిపదికన ఆ నాలుగు బోగీలు ప్రమాదానికి గురైనటువంటి అగ్ని ప్రమాదానికి గురైన నాలుగు బోగీలను కూడా తొలగిస్తున్నారు. నాలుగు బోగీలు తొలగి తొలగించిన అనంతరం ఆ ప్రత్యామ్నాయంగా వేరే బోగీలను ఏర్పాటు చేసి ఆ ప్రయాణికులు ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రమాదం కారణంగా దాదాపు ఆ పది గంటల నుంచి రెండు గంటల నుంచి కూడా ఆ దాదాపు శ్రమించి మంటలు అదుపులో తెచ్చినప్పుడు కూడా ఆ పూర్తి స్థాయిలో సిగ్నల్ వ్యవస్థ అంతా కూడా మొత్తం అప్రమత్తం చేసేందుకు అధికారులు అప్రమత్తమయ్యారు. ఆ ఇతర ప్రాంతాల నుంచి రైల్వే స్టేషన్ కు వచ్చే ట్రైన్లు కూడా పక్కన ఉన్నటువంటి స్టేషన్ లో ఇటు ఆ దువ్వాడ, అటు ఒరిస్సా, విజయ విజయ విజయనగరం తదితర ప్రాంతాల్లోనే ఆపడం జరిగింది. ఈ ప్రాంతాల్లోనే రైలును ఆపేసి ఆ మొత్తం అదుపులోకి వచ్చాక పూర్తిగా రైల్వే వ్యవస్థ మొత్తం ఆ అదుపులోకి వచ్చాక మిగిలిన ట్రైన్లు అయితే రానిచ్చే అవకాశం ఉంది. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ లో ఈ మంటలు రేగినట్టుగా కూడా గుర్తించారు. అయితే తొలుత ప్రయాణికులు గుర్తించి మొత్తం అధికారులకైతే ఆ అగ్నిమాపక సిబ్బందికైతే సమాచారం అందించడంతో అప్రమత్తం అయ్యారు. అప్రమత్తం అయినంతరం కూడా ఆ యుద్ధ ప్రాతిపదికన ఆ శకటాలను తీసుకొచ్చి మొత్తం అదుపులోకి తేవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రమాదం అంటే ప్రాణ నష్టం లేనప్పటికి కూడా ఆస్తి నష్టం భారీగా ఉండే అవకాశం అని చెప్తుంది. ఆ రెండు బోగీలు కూడా పూర్తి స్థాయిలో లోపల పూర్తిగా దగ్ధమైపోయినట్టుగా కూడా గుర్తించారు. ఏదేమైనప్పుడు కూడా గతంలో చిన్న చితక ప్రమాదాలు జరిగినప్పుడు కూడా జరిగినప్పుడు కూడా విశాఖ రైల్వే స్టేషన్ లో ఈ తరహా పెద్ద స్థాయిలో ప్రమాదం జరగడం ఇదే ప్రథమం. నాలుగు బోగీలు ఒకేసారి మంటలు వ్యాపించడం, అదేవిధంగా ఆ పక్కన ఉన్నటువంటి ప్లాట్ఫామ్ లో కూడా పొగ భారీగా వెళ్ళిపోవడంతో ప్రయాణికులు కూడా ఆ ప్రయాణికులు మొత్తం పరుగులు తీసే పరిస్థితి, గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అక్కడ నుంచి ప్రయాణికులందరూ కూడా స్టేషన్ నుంచి ఒక్కసారిగా నాలుగు దాదాపు ఎనిమిది ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి జనం అందరూ కూడా బయటకు రావడం జరిగింది. ఆ రైలును కూడా ఆ సమయంలో వెళ్లాల్సిన రైలును కూడా నిలిపివేయడం జరిగింది. ఈ ప్రమాదం అనంతరం మొత్తం మంటలు అదుపులోకి వచ్చా వచ్చాక మొత్తం కూడా అధికారులు పరిస్థితిని అదుపులోకి తీసుకుని మొత్తం ఆ ఎలా జరిగింది ఏంటనే విచారణ చేపట్టడం జరిగింది. మరి కాసేపట్లో విచారణ చేపట్టినటువంటి అధికారులు ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేకపోతే ఎవరైనా కావాలని చేశారా, ఏ విధంగా జరిగింది అనేది తేల్చాల్సి ఉంది. ప్రాథమికంగా అందుతున్న సమాచారం మనకైతే ఆ మొత్తం దర్యాప్తు బృందాలు అయితే అధికారులు అయితే అందరూ కూడా పరిశీలిస్తున్నారు. ఆ కేవలం షార్ట్ సర్క్యూట్ వల్ల ఇది జరిగిందని ప్రాథమికంగా అయితే అంచనా వేస్తున్నారు. వరలక్ష్మి,
వాసు, మంటలు అదుపులోకి వచ్చాయా అనుకోవచ్చా? మరి ఎంతవరకు ఆస్తి నష్టం జరిగిందనుకోవచ్చు? ఏ ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
ప్రస్తుతానికి కాసేపటి క్రితమే మంటలు అదుపులోకి వచ్చాయి. మొత్తం అధికారులు కూడా పరిస్థితిని పరిశీలించారు. ఆ ప్రస్తుతం రైల్వే స్టేషన్ కూడా సిపి కూడా రావడం జరిగింది. పరిస్థితులంతా కూడా పరిశీలిస్తున్నారు ఎలా జరిగింది అనేది. అటు రైల్వే అధికారులు, రైల్వే సిబ్బంది, మరోవైపు పోలీసు మొత్తం అందరూ కూడా ఈ ప్రమాదంపై విచారిస్తున్నారు. ఏ విధంగా జరిగింది అనేది, ఇది ఆ ఎవరన్నా కావాలని చేశారా లేకపోతే ఈ విధంగా జరిగిందని కూడా పరిశీలిస్తున్నారు. ఆ మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చి ఎవరు కూడా ఎటువంటి ఎటువంటి నష్టం జరగలేదు. అయితే ఆస్తి నష్టం అయితే బోగిలు నాలుగు బోగిలు పూర్తిగా దగ్ధం అయిపోవడంతో ఆస్తి నష్టం అయితే భారీగా ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి కాసేపట్లో పూర్తి స్థాయిలో అంటే ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎవరైనా చేశారా లేకపోతే షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా, ఎంత నష్టం వాటిల్లింది అనేది కూడా అంచనా వేస్తున్నారు. ఆ ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఒక్క తిరుమల వెళ్ళే ఎక్స్ప్రెస్ లో ఈ ప్రమాదం జరిగినటువంటి ఈ ట్రైన్లో వెళ్ళే ప్రయాణికులే కాకుండా మిగిలిన పక్కన ప్లాట్ఫామ్ ఉన్నటువంటి ట్రైన్లో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా ఇబ్బంది కలగకుండా ఆ మొత్తం అప్రమత్తం చేసి అధికారులు అయితే మొత్తం గందరగోళ పరిస్థితిని ఒక చక్కదిద్దడం జరిగింది. ఇప్పుడైతే ప్రయాణికులు అందరూ కూడా రైల్వే స్టేషన్ లోపలికి వచ్చి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు చేరేందుకైతే ట్రైన్లు ఎక్కే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి దీని నుంచి నాలుగు బోగీలను తొలగించి ప్రత్యామ్నాయంగా మరో నాలుగు బోగీలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు అధికారులు. మరి కాసేపట్లో గంట రెండు గంటలు కూడా ఆ తిరుమల ఎక్స్ప్రెస్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా వెళ్లేందుకు ఏర్పాటు చేస్తున్నాం కూడా అధికారులు చెప్తున్నారు. వరలక్ష్మి,
వాసు, రైళ్ళు ఏమన్నా రద్దయ్యే అవకాశం ఉందంటారా, లేకపోతే యథావిధిగా నడిచే అవకాశం ఉందా? ఏమైనా టైం పట్టొచ్చు అంటారా?
రైళ్లు రద్దయ్యే అవకాశం లేదు. ఎందుకంటే జాప్యం అయ్యే అవకాశం ఉంది. గంట రెండు గంటల నుంచి మూడు నాలుగు గంటలు కూడా పట్టే అవకాశం ఉంది. ఇప్పటికే విశాఖ రైల్వే స్టేషన్ చేరుకోవాల్సిన కొన్ని రైళ్లు దువ్వాడ రైల్వే స్టేషన్ లో నిలిపేయడం జరిగింది. అదేవిధంగా ఇటు ఒరిస్సా నుంచి వచ్చే రైల్వే స్టేషన్ కూడా విజయనగరం తదితర ప్రాంతాల్లో రైల్వే స్టేషన్ లో నిలిపేయడం జరిగింది. గంట రెండు గంటలు మొత్తం కూడా పరిస్థితి చక్కదిద్దుతారు. ఇది పది పది గంటల సమయం దాటాక జరిగింది. రెండు గంటల్లో కూడా మొత్తం పూర్తి స్థాయిలో ఆ పరిస్థితిని అదుపులోకి తేవడం జరిగింది. అటు పోలీసు వ్యవస్థ అయితే, ఫైర్ వ్యవస్థ అయితేనే, రైల్వే వ్యవస్థ మొత్తం కూడా అదుపులోకి తేవడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ మరి కాసేపట్లో ఆ ఈ ట్రైన్లు ఇక్కడికి రావాల్సినటువంటి ముఖ్యమైన ట్రైన్లు, ఎందుకంటే విశాఖ జంక్షన్ అటు ఒరిస్సాకి అయితేనే ఏపీకి అయితేనే, ఇక్కడ నుంచి ఏపీకి కనెక్ట్ అయ్యే ట్రైన్లు అయితేనే భారీ ఎత్తున రోజు కొన్ని వందలాది ట్రైన్లు ఇక్కడ వెళుతూ రాకపోకలు సాగిస్తాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదం కారణంగా చాలా ట్రైన్లు కూడా జాప్యం అయ్యే అవకాశం ఉంది. ఆ మరి రెండు మూడు గంటల్లోనే ట్రైన్లు అన్ని కూడా పునరుద్ధరిస్తామని కూడా రైల్వే అధికారులు అయితే చెప్తున్నారు. Varalakshmi.
Right Vasu, thank you. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత రైలు ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ చూద్దాం.
Back to news. Visakhapatnam ఉలిక్కిపడింది. విశాఖ రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న రైళ్లలో మంటలు ఎగిసిపడి కలకలం రేగింది. కోర్బా నుంచి విశాఖకు వచ్చిన ఎక్స్ప్రెస్ రైళ్లలో అగ్ని కీలలు ఎగిసిపడడంతో స్టేషన్ మొత్తం దట్టంగా పొగ ఆవహించింది. B six, B seven, M one తో పాటు మరో భోగి పూర్తిగా దగ్ధమయ్యాయి. అప్పటికే ప్రయాణికులు దిగిపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ప్రయాణికులకు ఏం కాలేదు, ప్రాణ నష్టం కూడా తప్పింది. చాలాసేపు అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నించి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఏసీ బోగిలో మంటలు రావడం వెనుక కారణాలను అన్వేషిస్తున్నారు అధికారులు. కోర్బా నుంచి వచ్చిన ఈ ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం తర్వాత తిరుమల ఎక్స్ప్రెస్ గా వెళ్లనుంది. ఇందుకోసం నాలుగవ ప్లాట్ఫామ్ పై రైలు ఆగిన సమయంలో మంటలు వచ్చాయి. ఆ సమయంలో విశాఖ రైల్వే స్టేషన్లోని ఎనిమిది ప్లాట్ఫామ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. మంటలను గమనించిన వెంటనే ప్రయాణికులు బయటకు పరుగులు తీశారు. రైల్వే సిబ్బంది, ఆర్పీఎఫ్ పోలీసులు సమయస్ఫూర్తితో వ్యవహరించి ఇతర ప్రయాణికులను కూడా స్టేషన్ నుంచి బయటకు పంపేశారు. దాదాపు రెండు గంటలు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు ఫైర్ సిబ్బంది. అప్పటికే B six, B seven, M one బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనతో విశాఖ రైల్వే స్టేషన్ కు రావాల్సిన పలు రైళ్లను సమీప స్టేషన్లోనే ఆపివేశారు. దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన రైళ్లను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. విశాఖ కీలక జంక్షన్ కావడంతో నిత్యం వందలాది రైళ్లు ఇక్కడి నుంచి ప్రయాణిస్తాయి. అందుకే station twenty four into seven కిటకిటలాడుతూ ఉంటుంది. అందుకే ఆగిన రైళ్లలో మంటలు రావడం కలకలం రేపింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
ఏదైతే కొద్ది కొన్ని గంటల క్రితం విశాఖ రైల్వే స్టేషన్ లో అదుపు చేసుకుంటున్నటువంటి రైల్వే దగ్ధం సంబంధించిన ఘటన అయితే ఇప్పుడిప్పుడే ప్రయాణికులు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు రెండు గంటల పాటు ఆ కోర్బా ఎక్స్ప్రెస్ లో చెలరేగిన మంటలను చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది సక్రియంగా తరుణంలో ఎట్టకేలకైతే కొద్దిసేపటి క్రితం మంటలు అయితే అదుపు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మూడు బోగీలు ఉన్నాయి, B six, B seven, B seven బోగీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా దగ్ధమయ్యాయి. దీంతో ఈ ప్రాంతం అంతా కూడా దట్టమైన పొగతో కలుపుతుందో ఆ మంటలు కూడా ఎగిసిపడిన పరిస్థితి. ఆ మంటలు అయితే అగ్నిమాపక సిబ్బంది కొంచెం చాలా కష్టపడి పూర్తిగా దాన్ని అయితే మంటలను అయితే ఆర్పే ప్రయత్నం చేశారు. దీంతో మంటలు కూడా అదుపులో రావడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే ప్రమాదంలో ఇప్పటివరకు అయితే ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు, ఆస్తి నష్టం భారీగా జరిగినట్టుగా తెలుస్తుంది. ఇందులో ఈ మూడు బోగీలు కూడా ఏసీ బోగీలు, ఏసీ బోగీల్లో ఉన్నటువంటి గ్లాసులను కూడా వేసి ఉంది. అదేవిధంగా ఫోన్, అదే ఆ ఫోన్తో పాటు లాండ్రీ చేసి వారికి ఇచ్చే ప్రయాణికులకు ఇచ్చే బ్లాంకెట్స్ కావచ్చు, ఇతర మంటలు చెలరేగే విధంగా ఉండేటువంటి ఎక్కువ వస్తువులు అయితే ఇందులో ఉంటాయి కాబట్టి అన్నీ కూడా మంటలు కావడం వల్ల ఎక్కువగా దట్టమైన పొగ వచ్చింది. అదేవిధంగా మంటలు కూడా ఎక్కువగా తమ అభిప్రాయం అయితే వ్యక్తం చేయడం జరిగింది. అయితే వరుసగా రైల్వేలో చోటు ప్రమాదాలు చూసుకుంటే ట్రైన్లు మరోవైపు అయితే కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ కూడా ఆందోళన వేధిస్తున్నటువంటి అతిపెద్ద రవాణా వ్యవస్థ రైల్వే వ్యవస్థ. సాంకేతిక లోపాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటి మెయింటెనెన్స్ సరిగా లేదా, లేకపోతే ఆ ప్రభుత్వ నిర్వహణ ఏ విధంగా ఉందో అంశాలు కూడా వ్యక్తమవుతాయి. నేపథ్యంలో ఈ రోజు Visakhapatnam railway station number platform number four లో జరిగినటువంటి ఏదైతే కోర్బా ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాద సంఘటన కూడా సాంకేతిక లోపంతో ఎక్కువగా ఎక్కువ అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది పూర్తిగా ఏసీ బోగీలు కావడం షార్ట్ సర్క్యూట్ అయింది, లేదంటే ఏదైనా లోపల టెక్నిక్స్ కూడా ఉంటుందని చెప్పి దొంగతనం చేసి అగ్ని అగ్ని పరిసరాలు జరుగుతుంది. ఆ ప్రస్తుతం స్టేషన్ చేరుకోవాల్సిన
రాజు, మీరు ఒక సెకండ్ ఆగండి, రైల్వే అధికారులు మాట్లాడుతున్నారు.
Examining the forensic evidence, they will be able to give opinion as to the real reason uh, behind the accident.
Sir, approximately how many bogies were burned in this accident?
Four bogies uh, bore the brunt. Uh, some were burnt more, some less, but uh, other than these four bogies, uh, none other bogie was affected.
Any suspects were uh, reported? Any suspect?
Sir? No, no, no. No one has reported about any suspect. Right now, we are not suspecting anyone, but it all depends on the outcome of the forensic investigation. If the forensic evidence uh, indicates something, then we will have to think of suspects. As of now, uh, we are not thinking on those lines.
Thank you, sir.
So, uh, this was an empty rake. Uh, the train uh, Korba Express had come in the morning at six thirty A M and this empty rake had to go to, uh, the coaching depot, uh, for maintenance. Uh, it was stabled on the platform here, and, uh, at nine twenty A M the R P F, uh, staff who has been patrolling the platforms, he noticed a bit of smoke. Uh, he immediately alerted the fire brigade and also, uh, the staff, uh, available at the station. Uh, they also came in as uh, reinforcements to douse the fire. Uh, the, uh, fire has been doused at eleven ten A M. Uh, the leaving aside the two adjacent coaches as per protocol, the rest of the rake was immediately evacuated to, uh, the coaching depot. Uh, once we got clearance from the A P, uh, Fire Department, the adjacent coaches of this particular, uh, B seven coach were also evacuated and taken to the coaching depot. At, uh, eleven forty-five A M, we have got clearance to, uh, remove this, uh, coach from the platform, and it has also been taken to the coaching depot. Uh, we'll be conducting a detailed investigation and inquiry, uh, into this, uh, as to what happened in a B seven coach, uh, which led to this incident.
I think this is the first time a fire accident reported at railway station. Is there any,
Yes, uh, this is the first time, uh, it has, uh, uh, happened. We are going to, uh, see as to what could be the reasons, uh, behind it.
is there any suspect? Uh,
Uh, as of now, I would not be able to comment on this.
ప్రస్తుతం పూర్తిగా దగ్ధమైన బోగీలను రైలు నుంచి విడదీసి ప్లాట్ఫామ్ నాలుగు నుంచి తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాలిపోయిన బోగీల స్థానంలో కొత్త బోగీలను జత చేసే పనిలో రైల్వే అధికారులు ఉన్నారు. ఈ ప్రమాదం వల్ల ఇదే ఎక్స్ప్రెస్లోని మిగతా బోగీలకు ఏదైనా ఇబ్బంది ఉందా అనే దానిపై నిపుణులు తనిఖీలు చేస్తున్నారు.
ఈ రోజు ఉదయం పది గంటల సమయానికి ప్లాట్ఫామ్ నంబర్ నాలుగు.